నమస్కారం తెలుపుతూ, మేము ఏదేదో మాట్లాడుకొని వచ్చినాం కానీ మాకు ఛాన్స్ ఇవ్వకుండా ఓ పక్క కొడుకు, ఓ పక్క కోడలు మొత్తం చెప్పేశారు. ఇంకా ఉండింది ప్రభాకర్ రెడ్డి గారు చెప్పేశారు. ఇంకా మా దగ్గర ఏమీ లేదు. కాకపోతే నేను రెండే రెండు మాట మాట్లాడతాను. సత్తెపల్లి కుటుంబం అంటేనే ఒక ఏమంటారు దాన్ని, ఒక రిమార్కబుల్ వాళ్ళ ఫ్యామిలీ. వాళ్ళు ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినారంటే ఈరోజు దాదాపు కొన్ని వేల ఎకరాలు ఈరోజు ఎడ్యుకేషన్ వాళ్ళకు డొనేట్ చేశారు. తర్వాత సద్దపల్లి ఫ్యామిలీ ఎక్కడున్నా కూడా వాళ్ళు చాలా డెడికేటెడ్. ఏ ఉద్యోగంలో చేసినా మా డిపార్ట్మెంట్లో, నేను బేసిక్లీ I'm sericulture department, మా డిపార్ట్మెంట్లో కూడా ఐదారు మంది పనిచేశారు. ఎక్కడున్నా కూడా వాళ్ళు వర్క్ మైండెడ్, చాలా చాలా వర్క్ చేస్తారు. తర్వాత మా డాక్టర్ గారి గురించి చెప్పాలంటే, నేను ఇక్కడ కదిరిలో పట్టుకుల మార్కెట్ ఆఫీసర్గా పనిచేసేటప్పుడు మా రీలర్లు, మా రీలర్ వర్కర్లంతా ఆరోగ్యం బాగాలేకపోతే ఎక్కడ పోయినారా మీరు డాక్టర్ దగ్గరికి అంటే సులేమాన్ సులేమాన్ అనేవారు. నాకు తెలియదు, కొత్తగా కొత్తగా కదిరికి వచ్చానప్పుడు ఎవరిని అడిగినా కూడా మేము సులేమాన్ డాక్టర్ దగ్గరికి పోయి వచ్చినాం సార్ అనేవాళ్ళు. మరి ఎందుకు నేను అంటే నాకు తెలుసు, ఎవరని తెలుసు, గవర్నమెంట్ డాక్టర్గా ఉన్నారు కానీ నాకు అంత పరిచయం లే. నేను పర్సనల్గా ఒకసారి పోయాను, నాకు బీపీ ఎక్కువ ఉంటే సార్ దగ్గరికి. నేను మా రఘునాథ్ రెడ్డి మా ఫ్రెండ్ పిలుచుకోపోయాను. ఆయన మాటలు, ఆయన ఇది చూసి నేను నిజంగా ఈయన డాక్టరేనా అంటే ఒక పేషెంట్ను ఏ విధంగా మాట్లాడిస్తారనేది జనరల్గా చెప్తుంటారు. పేషెంట్కు ట్రీట్మెంట్ కాదు ముఖ్యము, మరి ఆ డాక్టర్ పలకరించే పలకరింపులు, హాస్పిటలైజేషన్ వాళ్ళు ఎక్కడైతే బాగా చూస్తారో అక్కడ పేషెంట్ కూడా తొందరగా కోలుకుంటాడనే భావనలో ఉంటారు. మరి అలాంటి వ్యక్తే సత్తుపల్లి కాసిం సారు, మన సులేమాన్ సారు. అలాగే ఇంకొక విషయము, మరి భార్యామణిని పోగొట్టుకొని పిల్లల భవిష్యత్తు కోసం త్యాగం చేసిన మహా వ్యక్తికి మనము సభాముఖంగా అందరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టాలా. ఈ కాలంలో 60 ఏళ్ళు 70 ఏళ్ళు మరి పెళ్లి చేసుకుంటామంటే పిల్లలు అరుస్తారేమో అంటున్నారు కానీ పెళ్లి వద్దని అనటం లే చాలామంది. ఎందుకంటే నేను రిటైర్డ్ ఎంప్లాయీస్ సెక్రటరీగా కదిరిలో ఉన్నాను, స్టేట్ సెక్రటరీగా ఉన్నాను. చాలామంది కుటుంబాలను తప్పుడడుగులు వేసి పిల్లలకు దూరమై ఆశ్రమంలో చేరే పరిస్థితి ఈ కాలంలో చేసుకుంటున్నారు. అలాంటి తప్పుడు వేయకుండా పిల్లల భవిష్యత్తును ఆలోచించి, తన కుటుంబాన్ని ఆలోచించి మరి జీవితాన్ని త్యాగం చేసినటువంటి సులేమాన్ గారికి సభాముఖంగా నేను శిరస్సు నమస్కరిస్తూ, మరి శేష జీవితం కూడా మీరు రేపు నుండి మా పెన్షనర్గా మీరు జాయిన్ అవుతున్నారు. మరి ఇందాక ఎవరు కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు, క్లినిక్ కొద్దిగా సమయం వెచ్చించి మాతో పాటు కొద్దిగా టైం స్పెండ్ చేస్తారని నేను ఆశిస్తూ, మరి ఎవరికైతే పేదల డాక్టర్ అంటే మీరు పేరు తెచ్చుకున్నారో, ఇప్పుడు ప్రపంచంలో తెలుసు చాలా మటుకు మెడికల్ మాఫియా నడుస్తుంది. అట్లా మెడికల్ మాఫియా నుండి మనం పోకుండా మరి ఈ బీదలకు ట్రీట్మెంట్ ఇచ్చిన వ్యక్తిగా మీరు పేరు పొందినారు కాబట్టి దాన్ని ఆ కుటుంబాన్ని అట్లే కాపాడుకుంటూ మీ పిల్లల భవిష్యత్తును ఆలోచించి పిల్లలతో పిల్ల పాపలతో గడపాలని. మీ వెంకుడు కూడా మాకు చాలా ఆత్మీయుడు, మా పక్కన ఇంటి పక్కనే ఎదురు బెదురు ఉన్నాం మేము. మరి అన్ని మంచి ఫ్యామిలీ ఉంది మీకు, పిల్లలు బాగా సెటిల్ అయిపోయారు. ఇంకా సంపాదన మీద దృష్టి పెట్టకుండా ఆరోగ్యము, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఆ దేవదేవుడు మీకు అన్ని విధాలా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ పేషెంటే మర్చిపోతాడు అనమాట, మళ్ళా నాకేమైనా జబ్బు ఉందా అని. అలా పలకరించి ఆ పేషెంట్ని తనదైన శైలిలో వాడిని ట్రీట్మెంట్ ఇచ్చి ఎంతో వాడి వల్ల బాగా నవ్వుతూ బయటికి పంపించే విధంగా చేస్తాడు. అదేవిధంగా ఏదైనా సమస్య ఏదైనా కానీ ఆ సమస్యను పరిష్కరించడంలో అన్నంత గొప్పవాడు ఎవరు ఉండరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ సమస్యతో వచ్చినా కూడా నేను కూడా పర్సనల్గా ఏదైనా నాకు కొన్ని సమస్య కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మా అన్నతో డిస్కషన్ చేస్తే ఏదైనా కూడా ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలా, ఏ విధంగా చేయాలని చెప్పి మనకు ఒక అద్భుతంగా ఆ పని చేసేది విధానాన్ని నేర్పిస్తాడు. కాబట్టి ఎవరు వచ్చినా కూడా ఏదైనా కూడా పలకరించే విధానం మాత్రం అన్నకంటే ఎవరు ఉండరు. ఇంకా అన్న తర్వాత ఎవరైనా కానీ ఆ విధంగా పలకరిస్తారు. ఆ సమస్యను కూడా పరిష్కరించబట్టు ఉంటుంది. కాబట్టి అదేవిధంగా అన్న ఎప్పుడు కూడా ఒకటే విధంగా ఉంటారు. ఆయనకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ విధమైన ఎప్పుడు కూడా నవ్వుతూ పలకరిస్తారు, నవ్వుతూనే ఉంటారు. కాబట్టి అన్నని నేను స్థితప్రజ్ఞుడు అని అంటున్నాను. కాబట్టి అన్నకు బిరుదు ఒక స్థితప్రజ్ఞుడు అంటే ఎప్పుడైనా కూడా ఏ సమస్యను కూడా జంకడన్న. ఎట్లా ఉన్నా, సమస్య ఉన్నా సమస్య లేకపోయినా ఏ విధంగా ఉన్నా కూడా ఎప్పుడు ఒకే విధంగా ఉంటాడన్న. కాబట్టి అతనికి మా అన్నగారికి స్థితప్రజ్ఞుడు అని చెప్పి బిరుదుని ప్రదానం చేస్తున్నా వీళ్ళు. Thank you, thank you very.
Me permission ఇస్తే ఈరోజు పోతున్నాను sir. Thank you sir, thank you.
ఇప్పుడు గౌరవనీయులు ఆత్మారెడ్డి గారు, స్టేట్ సెక్రటరీ, ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Received a solid education, believed by his belief and driven by his own determination, my father-in-law, Dr. Saddapalli Suleman Garu, succeeded in becoming a doctor, a journey to serve the nation. Being a doctor is not just a job, it's a calling. And my father-in-law answered that call every single day with dedication, integrity, and quiet strength. He was just not treating illnesses, he was restoring hope. Being a calm and caring presence in people's heart, he won millions of hearts and he also served entire nation. So working as a government doctor is no easy task. It demands patience, compassion, and an unwavering sense of duty that my father-in-law has shown throughout his career. Whether in rural areas or government hospitals, he stood on the front line, offering care where it needed the most, often with limited resources, but with unlimited heart. His work ethic, his thoughtful decisions, and above all, his empathy inspires us. His service not just impacted patients, but entire community. And today, we honor that service with deep respect and pride. One of the remarkable examples of his courage and commitment was during COVID-19, at a time when fear and uncertainty gripped the world and when many were hesitant to come outside, my father-in-law continued to serve the nation, risking his own health to serve and cure people. His calm presence and steady hands gave comfort to many during one of the darkest memories in recent memory. But beyond white coat and stethoscope, he was a devoted husband, a proud father, and a kind father-in-law, and always enthusiastic to give guidance to the next generation of healers. So, on behalf of our entire family, I want to say thank you, Mama, for
అదేవిధంగా ఆయన పైన ఉన్నటువంటి ప్రేమతో, అభిమానంతో ఇంతమంది ప్రముఖులందరి దగ్గరికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, డాక్టర్ సులేమాన్ గారి గురించి ఇందాక చాలా మంది పెద్దలు చాలా చక్కగా వివరించారు. నేను జస్ట్ ఒక రెండు మాటలు మాట్లాడేసి విరమించుకుంటాను. సర్వసాధారణంగా వృత్తిని దైవంగా భావించి వృత్తి పట్ల నిబద్ధతతో, నిజాయితీతో ఎల్లవేళలా కూడా ప్రజా జీవితంలో ఆయన చేస్తున్నటువంటి వృత్తి పైన ప్రజలకు ఎంతో సేవ చేసి అందరి మన్ననలు పొందడం అనేది అది సర్వసాధారణమైనటువంటి పరిస్థితి. అలాంటి అసాధారణమైనటువంటి పరిస్థితి నుంచి సాధారణంగా తీసుకొచ్చి మీకు అందరి మన్ననలు పొందడం అనేది చాలా గొప్ప కార్యంగా నేను భావిస్తున్నాను. నేను ఒక చిన్న ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. నిజంగా ఈ సమాజానికి వారి యొక్క తల్లిదండ్రులు నిజంగా పుణ్యదంపతులని చెప్పచ్చు. ఎందుకంటే ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉండి విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించి కేవలం వీళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కోసమే, వాళ్ళ కుటుంబ ఔన్నత్యం కోసం ఆ పల్లెలను వదిలిపెట్టేసి చక్కగా అనంతపురంకి వచ్చి, సారీ ఇక్కడ కదిరికి వచ్చి కదిరిలో వీళ్ళ ఎడ్యుకేషన్ మీద బాగా శ్రద్ధ వహించి సొసైటీకి నలుగురు కుమారులుంటే నలుగురు కూడా ఒక ఎంత చక్కగా సమాజ సేవ చేస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం అని చెప్పి చెప్పచ్చు. ఈ సందర్భంగా ఆ యొక్క పుణ్య దంపతులు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. తర్వాత వీళ్ళ ఇందాక వీళ్ళ అన్నగారు సుధాభాస్ గారు, ఆయన కూడా నిజంగా ఆయనకు ఒకసారి అంటే వాళ్ళ ఆ వృత్తి పట్టినటువంటి నిబద్ధత ఏమి అని చెప్పడానికి నిదర్శనంగా ఒకసారి ఆయన మారడి కార్పొరేషన్లో ఒక డైరెక్టర్గా వస్తే ప్రభుత్వం యొక్క ధనాన్ని ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో ఆయన చేసినటువంటి కార్యక్రమాలకు అప్పటినటువంటి కొంతమంది వ్యక్తులు చాలా కఠినంగా ఒక స్టేట్లో ఆయన కిడ్నాప్ కూడా చేశారని చెప్పేసి నాకు తెలిసింది. సో అంటే తను నమ్మినటువంటి సిద్ధాంతం కోసం నిరంతరం వాళ్ళ భావజాలాల్లోనే ఖచ్చితంగా ఉందని చెప్పడానికి ఒక నిదర్శనం. ఇంకా సులేమాన్ గారి గురించి చెప్పడానికి ఇది ఇక్కడ వచ్చినటువంటి మీరందరినీ చూస్తేనే అర్థమవుతుంది. ఇంకొక కుమారుడు ఉన్నారు, ఆయన సనావుల్లా గారు. సో ఆయన కూడా ఒక గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్గా ఉంటూ సమాజానికి, విద్యార్థులకు ఎనలేని సేవ చేస్తున్నారు. చిట్ట చివరిగా ఇంకొక తమ్ముడు కూడా రైల్వే ఎంప్లాయీలో ఉండి అంటే ఇంతమందిని ప్రయోజనం చేసినటువంటి ఆ తల్లిదండ్రులను మనం ముందు ఒకసారి స్మరించుకుందాం. అట్లాగనే ఇప్పుడు ఇంకో ముఖ్యమైనటువంటి వ్యక్తిని గురించి నేను ఒకసారి చెప్పాలని అనుకుంటున్నాను. వీళ్ళ చిన్నతనంలోనే వీళ్ళ ఫ్యామిలీతో ఉన్నటువంటి అనుబంధంతో మా మామగారు కీర్తిశేషులు.
ఏమి నాకు వాళ్ళ అమ్మ నాయన దగ్గర నుంచి పరిచయం. ఎందుకంటే వాళ్ళ ఇంటికి నేను పోతాను. వలీదా బైపాస్ రోడ్లోనే వాళ్ళ ఇల్లు ఉంది. నేను మొడుపల్లి నుంచి వచ్చాను అనమాట అప్పుడు. కాబట్టి దానిలోనే వాళ్ళ అమ్మ నాయమ్మ తాత నాన్నతో కూడా బాగా పరిచయం ఉండేది. తర్వాత సులేమాన్ వాళ్ళ అన్నగారు కూడా మా క్లాస్మేటే, ఖుదా బక్ష్ అని, అతను కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు. తర్వాత ఇంకొకటి విషయం ఏమంటే ఆయన యొక్క మంచితనానికి తగ్గట్టుగా పిల్లలు కూడా అబ్బాయి సాఫ్ట్వేర్ కావడము, తర్వాత ఇంకో చిన్న అబ్బాయి డాక్టర్ కావడము, అదంతా దేవుని కృప, తర్వాత ఆయన చేసుకున్న పుణ్యఫలమే అనుకో చెప్పాలి మనం. అలాగే ఆయన డాక్టర్ కాదు, పేదల డాక్టర్ అన్నమాట. పేదల డాక్టర్ అంటే ఎవరైనా రావచ్చు అడిగి, పెద్దలు రావచ్చు, చిన్నోళ్ళు రావచ్చు, ఎవరు వచ్చినా కూడా డబ్బులతో సమస్య లేదు. ఆయన బాగలేదని వస్తే ఏమే ఆయనకు బీపీ చెక్ చేయడము, తర్వాత షుగర్ ఇవన్నీ చెక్ ఫ్రీగానే. ఏమే నేను 5 రూపాయల నుంచి చూసిన ఆయన మా క్లాస్మేటే కాబట్టి 5 రూపీస్తో స్టార్ట్ చేసినారు డాక్టర్ గారు. అలాంటి వ్యక్తి చాలా అరుదుగా ఉంటారు అనమాట. అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. మా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి మేము చాలా గర్వపడతాం అన్నమాట. ఎందుకంటే డాక్టర్లు చాలా మందిని చూస్తూ ఉంటాం మనం, కానీ ఇట్లా ఫ్రెండ్లీ నేచరు, తర్వాత కలుపుకొనితనము, తర్వాత స్మైలింగ్, ఎప్పుడు ఏ పేషెంట్ చూసినా ఎప్పుడు కూడా ఆయన కోపగించిన సందర్భమే లేదనమాట. అలాంటి వ్యక్తి అనమాట. కాబట్టి ఆయన యొక్క శేష జీవితము పేదల కోసం ఇంకా నెక్స్ట్ మంచిగా ఆరోగ్యపరంగా, ఆరోగ్యం దృష్ట్యా వాళ్ళకు చూస్తూ తర్వాత తన యొక్క ఆరోగ్యాన్ని కూడా నిలుపుకోవాలని సులేమాన్కు ఒక సలహా. ఎందుకంటే ఆయనకు ఇప్పుడే కొద్దిగా బ్యాక్ పెయిన్ ఇవి ఉన్నాయి కాబట్టి కొద్దిగా రెస్ట్ తీసుకొని, మన ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్లు కొద్దిగా రెస్ట్ తీసుకొని సేవ చేయగలం మనం. కాబట్టి కొద్దిగా మన రెస్ట్, మన ఆరోగ్యము, తర్వాత పిల్లల భవిష్యత్తు కూడా చూసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
నా సహోదరుడు, మేము చిన్నప్పటి నుంచి 6th class నుంచి అప్ టు 10th class వరకు నా యొక్క మిత్రుడు, స్నేహం, ఇద్దరు కూడా ఒకటే క్లాస్లో ఉండి మేమంతా కూడా చదువు విషయంలో అనేకమైనటువంటి సమస్యలన్నీ కూడా ఉన్నా కూడా దాన్ని ఛేదించి 10th క్లాస్లో కూడా మంచి మార్కులతో పాస్ అయినాం. తర్వాత మా యొక్క సులేమాన్ గారు డాక్టర్ కోర్సులో వెళ్ళిపోయారు. నేను మాత్రము పీఈటీగా ఉండి తర్వాత ఒక పాఠశాలను ఏర్పాటు చేసుకొని ఇంతవరకు ఏర్పాటు చేస్తున్నా. కానీ సులేమాన్ గారు నాకు సమయభావన లేదు కాబట్టి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేసి అయిపోతాను. आसमां के तारे गिन नहीं सकते, आसमां के तारे गिन नहीं सकते, सुलेमान के बातों को भूल नहीं सकते. సార్ ఇప్పుడే మాకు సార్ చెప్పారనమాట, నాకు చాలా సంతోషమైంది. ఆ సార్ పేరు ఏమిటో తెలియదు. జస్ట్ ఎవరికో బీపీ చెక్ చేయాలంటే ఉండమ్మా చెక్ చేసిపోతానంటే అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, అటువంటి త్యాగమూర్తి మా యొక్క సులేమాన్ సార్ గారు.
తర్వాత ఆయన సండే లేదు, మండే లేదు, ఏ రోజైనా సరే అక్కడ ఉన్నటువంటి వాళ్లకు ట్రీట్మెంట్ చేయడంలో కూడా ఎంత తీసుకుంటున్నా అంటే ఆయన పేరు వచ్చేసి 10 రూపాయల డాక్టర్. అతను కేవలం 10 రూపాయలు తీసుకొని ఆయన ట్రీట్మెంట్ చేసేటువంటి వాడు. తర్వాత చిన్నది, इतवार को एक दिन है रजा, इतवार को एक दिन है रजा, सुलेमान के बातों में है कितना मजा. ఓకే, thank you. ఎందుకంటే సమయం లేదు కాబట్టి చెప్పాల్సింది దండిగా ఉంది. కాకపోతే నేను మరొకసారి మీరందరూ కూడా అభిమానంతో వచ్చినందుకు మా యొక్క సులేమాన్ సార్ తరపు నుంచి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ రేపు రిటైర్డ్ అవుతున్నాడు అందుకు వచ్చినామయ్యా అంటే, అవునా సార్, సార్ రేపు రిటైర్ అవుతున్నారా, చాలా మంచోడు కదా సార్. సార్ అంటే దారిలో పోయే ప్రజలను నేను చాలా మందిని అట్లా అడుక్కుంటా, ప్రశాంతులు నేను మాట్లాడుకుంటా, సులేమాన్ ఎటువంటి సులేమాన్ ఎటువంటి అడుక్కుంటా పోతే ఒక్కరు కూడా నెగటివ్ చెప్పలే. అంటే అలాంటి జీవితం మనిషి చనిపోయేటప్పుడు తీసుకుపోయేది ఏమీ లేదు కదా, మొలతాడు కూడా ఏం చేస్తాం గుంతలో, అలా ఏమీ మనం తీసుకుపోలేదు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న సులేమాన్ ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ నేను రావడం అంటే నేను ఇదే రోజు రిటైర్ అయ్యా లాస్ట్ ఇయర్. సులేమాను అదే మా ఆర్డిడి గారు శేఖరరాజు గారు అప్పుడు నా ఫంక్షన్ కూడా వచ్చారు. ఈరోజు ప్రజలు, ఈరోజు మార్నింగ్ నేను ఓపీకి వెళ్ళి కూర్చున్నాను. ఓపీలో కూర్చుంటే ఒక ఆమె వచ్చింది, సార్ నాకు కొంచెం ప్రాణం బాగాలేదు, బీపీ చూపించుకుంటా సార్ అంటే చార్జెస్ హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నాడు ఓ దిక్కు. ఆమెకు నేను అనుకున్నా రేపు సాయంత్రం సార్ చూస్తానులేమ్మా అంటాడేమో అనుకుంటే రామ్మా అని పక్కకు పెట్టి హరిని, మా హరి ఉన్నాడు కదా.
వివరించినారు. మా సులేమాన్ సార్ని కొంచెం ఆన్సర్ చేసి కోరుకుంటున్నాను. సులేమాన్ సార్, సులేమాన్ సార్, ఆర్డి సార్కి. సులేమాన్ సార్ ఒక వజ్రం లాంటి వారు. మామూలు స్టోన్స్కి వజ్రం స్టోన్స్కి ఎంత తేడా ఉంటుందో అదేవిధంగా సార్ దగ్గర మనము అన్ని విధాలుగా ప్రతి ఫీల్డ్లో ఏ విధంగా మనం ముందుకు పోవాలి అని చెప్పి నేర్చుకున్నాము. అదేవిధంగా సారు ఆ ప్రాక్టీస్లో మొత్తం దాదాపు ఈయన రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా ఎప్పుడు కూడా ఈయన టెన్షన్ పడింది ఎప్పుడు చూడలేదు మనం. అది ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ఏ పనైనా కానీ బాధ్యతగా నిర్వహించేవాళ్ళు, అది ఎంత పనైనా కానీ టెన్షన్ తీసుకునే కాదు. So it is the best example to follow us. మనం ఏదైనా మన సమస్య వచ్చినప్పుడు, ఏదైనా బాధ్యత ఇచ్చినప్పుడు దానికి బాధ్యతగా నిర్వహిస్తే మనకి ఎటువంటి టెన్షన్ తీసుకునే అవసరం ఉండదు. అదేవిధంగా సార్ సేవలు చెప్పుకోవాలంటే కదిరి
ప్రభాకర్ రెడ్డి గారు లాస్ట్ ఇయర్ జూన్లో ఇదే సేమ్ 30వ తేదీ రిటైర్ అయినారు. ఆ ఫంక్షన్కి కూడా లాస్ట్ ఇయర్ వెళ్ళాను. అది ఆదివారం వచ్చింది లాస్ట్ ఇయర్, ఈరోజు సోమవారం వచ్చింది. సారు ఎటువంటి సులేమాన్ గారు ఆయన డ్యూటీస్ కూడా చాలా నిబద్ధతతో చేసుకున్నారు. నాకు ఇక్కడికి అంటే ముందు నుంచి మాకు కాలేజీ కాబట్టి పరిచయం ఉంది. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా ఎక్కువ తెలుసు. 1.5 ఇయర్గా బాగా ఇది ఉంది ఇక్కడ ఆర్డీడీగా ఉన్నప్పటి నుంచి, కాకపోతే చిత్తూరులో ఉన్నప్పటి నుంచి కూడా తెలుసు. ఈరోజు రిటైర్ అవుతున్నారు. రిటైర్ అయినా కానీ సారు ఇంకా యాక్టివ్గానే ఉన్నారు కాబట్టి ఇంకా కొనసాగించాలని, ఏదైనా అవసరమైతే మెడికల్ క్యాంప్స్ అట్లా కండక్ట్ చేసినప్పుడు కూడా వారి సేవలు మనకి వినియోగిస్తారని తెలుపుకుంటూ వారి శేష జీవితం వారి పిల్లా పాపలతో ఆయురారోగ్య సంతోషాలతో కొనసాగించాలని కోరుకుంటున్నాను. చదువుకున్నాము తిరుపతి ఎస్వి ఆయుర్వేదిక్ కాలేజీ. వారిది ఆ కాలేజీలో ఫస్ట్ బ్యాచ్ అయితే మాది ఫిఫ్త్ బ్యాచ్. కాకపోతే సారు ఎడ్యుకేషన్లో మాకు సీనియరు, తర్వాత జాబ్లో మాకు ఇదైనారు, నేను సీనియర్ అయ్యాను. సారు 2002లో జాయిన్ అయ్యారు, 6లో రెగ్యులర్ అయ్యి 19 ఇయర్స్ సర్వీస్ చేసి ఈరోజు రిటైర్ అవుతున్నారు.
రిటైర్ అవుతున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే రిటైర్ అనేది మనకు జీవితంలో పుట్టుకెంతో రిటైర్ కూడా అంతే. కాబట్టి మన సులేమాన్ సార్ గారు నాకు గత 10 సంవత్సరాల నుంచి తెలుసు. సార్ దగ్గర ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నాము. 2022 డిసెంబర్లో నాకు చాలా హెల్ప్ చేసినారు. డిసెంబర్లో అన్కాన్షియస్ లేకపోయినప్పుడు నేను ఎక్కి గట్టిగా నవ్వినప్పుడు అన్కాన్షియస్ లేకపోయినా పడిపోతే మళ్ళీ హాస్పిటల్కి తీసుకుపోయి సార్తో మాట్లాడి డాక్టర్తో అదేవిధంగా మళ్ళీ టెస్ట్ చేయించి మళ్ళీ సాయంకాలం క్లియర్ అయిపోయింది. కాబట్టి సారు నాకు చాలా హెల్ప్ చేశాడు. అదేవిధంగా క్లినిక్ పోయినప్పుడు కూడా చాలామంది ఆయన 50 రూపాయలు ఏమో కదా సార్, ఫీజు కూడా 50 రూపాయలు తీసుకుంటాడు టోకెను. అక్కడ కూడా చాలామంది ఉన్నా కూడా మన ఎంప్లాయీస్ కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా పోయినప్పుడు కూడా ఇమ్మీడియట్ కూర్చోబెట్టి అక్కడ బీపీ చెక్ చేయడము, ఇవన్నీ బ్లడ్ టెస్ట్లు కానీ ఏమైనా కూడా
సార్ నాకు ప్రాబ్లం ఉంది, ఇంక్రిమెంట్లు లేవు, 8-9 ఏళ్ళ నుంచి ఇంక్రిమెంట్లే లేవు. ఆ ఇంక్రిమెంట్ లేనప్పుడు నేను కమిషనర్ దృష్టికి తీసుకుపోతే వాళ్ళు ఏమన్నారంటే, ఒక ఎంక్వైరీ ఆఫీసర్ వేస్తాం, ఎవరైనా మంచోళ్ళు ఉంటే చూడండి మీ ఏరియాలో కదిరి బెడ్లో అదంటే, అప్పుడు సులేమాన్ సార్ గుర్తుకొచ్చి సులేమాన్ సార్కి ఫోన్ చేశారు, సార్ ఇట్లుంది ఆ అబ్బాయికి ప్రాబ్లము, మిమ్మల్ని ఎంక్వైరీ ఆఫీసర్గా వేయించుకుంటాము, మీరు వచ్చి దయచేసి ఆ పిల్లోనికి సాయం చేయవలసిందిగా నా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ అంటే, సార్ ఒకే మాటకే సర్లే ప్రసాద్ వేసేయండి, వేసుకోండి మనం పోదాంలేండి అంటే, అప్పుడు ఆర్డీడీ ఆఫీస్ వాళ్ళు సంతేబెదనూరుకి ఎంక్వైరీ ఆఫీసర్గా డాక్టర్ సులేమాన్ సార్ని ఎంక్వైరీ ఆఫీసర్గా వేశారు. అప్పుడు అక్కడ మా మేడం ఉండింది. అక్కడ ఆ రికార్డ్స్ అన్నీ కూడా ఆ పిల్లోనికి ఫేవర్గా తీసుకుపోతూ, ఫేవర్గా అక్కడ ఉండే రికార్డ్స్ని కొన్ని ఓవర్లుక్ చేసి కూడా సారు ఫేవర్గా తీసుకుపోయి ఆ పిల్లోనికి అనుకూలంగా తీసుకుపోతే అప్పుడు ఆ పిల్లోనికి 14 సంవత్సరాల ఇంక్రిమెంట్ వచ్చింది. 14 సంవత్సరాలు.
తెలుసు. అదేవిధంగా హాస్పిటల్ పోయినామంటే అక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా పేదలు వచ్చినప్పుడు కానీ ఆయుర్వేదిక్ ఇవ్వడంలో కానీ ఆయుష్ విభాగంలో మోకాళ్ళ నొప్పులకు చాలామంది వస్తుంటారు. మేము పోయినప్పుడు మంచి టీ తెప్పిస్తాడు, తాగి అక్కడ కూర్చొని ఒక డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ గడిపేవాడిని. కాబట్టి సులేమాన్ సార్ ఈరోజు రిటైర్ అవుతున్నారంటే నిజంగా నాకే చాలా బాధగా ఉంది. ఎందుకంటే డైలీ పొద్దున్నే మార్నింగ్ పోవాలంటే అక్కడ ఎవరు ఉండరు. కాబట్టి సార్ ఆర్జేడి సార్కు స్వాగతం.
చిన్నపిల్లలు పసికందుల ట్రీట్మెంట్కు మమ్మల్ని ఎందుకో డిప్యూట్ చేసినారు. రోజు బాధపడేవాడిని, ఎందుకు సార్ మనకేం అవసరము, మనకు సంబంధించిన సబ్జెక్టు కాదు ఏమి కాదు అంటే కూడా సారు మమ్మల్ని ఓదార్చి ఏదో 10 రోజులు కొత్త విషయాలు తెలుస్తాయి ఓపిక పట్టు అని చెప్పి నచ్చ చెప్పి ఆ 10 రోజులు గడిచేటట్లు చేసినారు. అంతేకాకుండా సారు నుంచి అందరూ ఏం నేర్చుకోవాలంటే ఉద్యోగం అనేది శాశ్వతం కాదు, మనిషి కూడా శాశ్వతం కాదు, కానీ ఆ గుణాలే శాశ్వతము.
గుణాలు శాశ్వతము, వాటి గురించి తలుచుకుంటారు మనిషిని. అంతేకాకుండా సారిని చూసి మేమంతా ఆదర్శంగా ఉండి అసలు భవిష్యత్తులో ఏ విధంగా మెలగాలనో అనేది కూడా తెలుసుకుంటున్నాము. ఇంకా సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్స్ కూడా సార్ ఎంత గొప్పవాళ్ళు తెలుసు. అదే మనకి ఈ విధంగా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. సార్ యొక్క సేవలు పదవి విరమణ అనంతరం కూడా అందరికీ అందుబాటులో ఉంటాయని మాకంతా నమ్మకంగా ఉంది. సార్ యొక్క పదవి విరమణ అనంతరం యొక్క జీవనం ఆరోగ్యంగా ఆనందంగా సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నట్టుగా it's emotional speech. వాళ్ళ అబ్బాయి స్పీచ్ వింటుంటే మాకే కొద్దిగా ఇది చేసింది అనమాట. సో ఆయన కుటుంబం పట్ల కానీ వృత్తి పట్ల కానీ సమానంగా ఆయన చూసుకుంటూ తన సర్వీసును విజయవంతంగా పూర్తి చేశారు. వ్యక్తిగత జీవితంలో కూడా ఆయన చాలా అవరోధాలను అధిగమించారు. పిల్లలను బాగా ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దారు. సులేమాన్ గారికి ఒక్క విషయం ఏమిటంటే, ఈరోజు మీ జీవితంలో ఒక మైలురాయి. మీరు మీ సుదీర్ఘ సంతృప్తికర జీవితాన్ని, సర్వీసును ఈ వీడ్కోలు పలికి ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నారు మీరు. సో చెప్పాలంటే.